యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నుంచి మరలా మనము స్తుతి నైవేద్య కార్యక్రమంలో కీర్తనలు ధ్యానం చేసుకుందాం. నూట పదిహేను కీర్తనలు మనం ధ్యానం చేయగలిగాం. ఇప్పుడు నూట పదహారు కీర్తన మొదటి మూడు వచనాలు చదువుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఆయన నాకు చెవియొగ్గెను. కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. మరణ బంధములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మరొకసారి నీ దాసుని మరుగు చేసి నీ ప్రజలతో మీరు మాట్లాడి వారి వాక్యం ద్వారా సేద తీర్చమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, భక్తుడైన కీర్తనకారుడు అంటున్నాడు, దేవుడు నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. నిజమే, ఎవరైనా ఆలకిస్తేనే మన బాధలు చెప్పుకోగలుగుతాం. ఒకసారి మన బాధలు చెప్పుకున్నప్పుడు మనుషులైతే కొన్నిసార్లు వింటారు, అస్తమానం మనం చెప్తే వారు వినరు. కానీ మన దేవుడు నిత్యము మన మొరలను ఆలకించే దేవుడు. ఆయన వింటున్నాడు కాబట్టే, విని మనకు కార్యాలు చేస్తున్నాడు కాబట్టే ప్రభు యందు మనం విశ్వాసం ఉంచి ఆయనకు మొరపెడుతున్నాం. కీర్తనాకారుడు కూడా అదే అంటున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవుడిని మనం ప్రేమించడానికి గల కారణం ఇక్కడ చెప్తున్నాడు. మనల్ని అయితే దేవుడు ఊరికినే ప్రేమిస్తాడు, కానీ మనమైతే ఆయన చేసిన ఉపకారములను బట్టి, మేళ్లను బట్టి, మన ప్రార్థనలు ఆలకించి, మన విన్నపాలు ఆలకించి, మన విజ్ఞాపనలు ఆలకించి, ఆయన చేసే కార్యాలను బట్టి మనం ఆయన ప్రేమిస్తున్నాం. కాబట్టి ఏ మనిషి అయినా అంతే, భక్తుడైన కీర్తనాకారుడు కూడా అదే మాట అంటున్నాడు. ఎందుకు నేను ప్రేమిస్తున్నాను అంటే నా మొరలో ఆయన ఆలకిస్తున్నాడు కాబట్టి. ప్రియమైన వాళ్ళ, నిజమే, బాధలు చెప్పుకుంటే ఆలకించే దేవుడు యేసు ప్రభువారు. అందుకనే మనము మన ప్రతి అవసరతలు ఆయనతోనే చెప్పుకోవాలి. మన బాధను, మన గుండెల్లో ఉన్న వేదనను ఆయనతోనే చెప్పుకోవాలి. మనుషులు మాటలు వినరండి, విన్నట్టు ఉంటారు.
కానీ దేవుడు స్పష్టంగా నీ మాట, నీ బాధ, నీ హృదయ వేదన వింటాడు, ఆలకిస్తాడు, పట్టించుకుంటాడు, నీ కార్యం చేస్తాడు. కాబట్టి ప్రభువుకి మొరపెట్టండి. ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. చూడండి, ఆయన నాకు చెవియొగ్గాడు కాబట్టి ఇక నా జీవితకాలం అంతా నేను ఆయనకే చెప్తాను. హల్లెలూయా. అవునండి, ఎవరికి చెప్పుకుంటాం మన బాధ? తీర్చేవైతే కొంతమందికి చెప్తాం, దగ్గర బంధువులకి, అక్క చెల్లెలకి, లేకపోతే అన్నదమ్ములకి మనకొచ్చే కష్టాలను గురించి మాట్లాడుతాం. కానీ వారు మనల్ని సహాయం అయితే అంతగా చేయలేరేమో. కానీ జీవితకాలం అంతయు మన బాధలు విని మన ప్రార్థనలకు స్పందించి మనకు కార్యాలు చేసే దేవుడికి మన జీవితకాలం అంతయు ఆయనకే చెప్పాలి. హల్లెలూయా. ఈ కీర్తన మనకు అదే నేర్పిస్తుంది. కీర్తన చదివేటప్పుడు ప్రార్థనలు ఎలా చేయాలి అనే విషయాలు మనం ఎక్కువగా తెలుసుకోగలుగుతాం. ప్రియమైన వాళ్ళారా, నీ జీవితకాలం అంతా దేవుని మీద ఆధారపడు. దేవుడే మనకు ఆధారం, దేవుడే మన ఆశ్రయం, ఆయనే నా కొండ, నా కోట, నా దుర్గం అంటాడు. అందుకనే కీర్తనాకారుడు. ప్రియమైన వారులారా అంటున్నాడు, మరణ బంధములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. ఏంటి, మరణ బంధాలు వచ్చినా, పాతాళపు వేదనలు మనల్ని చుట్టుకునినా ఏంటి, మనం దేవుని మీదే ఆధారపడదాం, దేవుని నామమును బట్టే ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. అవునండి, ఒకసారి మనకి మరణాపాయాలు వస్తూ ఉంటుంటాయి. ఏంటి, చాలా బలహీనమైపోతాం. అంతవరకు ఆరోగ్యం బాగుండి సడన్గా ఏదో భయంకరమైన రోగాలు మనల్ని చుట్టుకునినప్పుడు అప్పుడు కూడా మన దేవుడు, మన రక్షకుడు, మన కాపరి, మన ప్రధాన యాజకుడు యేసు నిన్ను పట్టించుకుంటాడు. ఆయనకే నీ బాధ అంతా చెప్పుకో. ఈ సంవత్సరంలో నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇస్తాడు. కృంగిపోయిన పరిస్థితుల్లో నుంచి నిన్ను లేవనెత్తుతాడు దేవుడు. దేవుని వాక్కుని విశ్వసించండి, దేవుని మీద ఆధారపడండి. మన జీవితకాలం అంతా మనల్ని కాచి కాపాడే దేవుడు యేసు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం ప్రభా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి వారి యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మంచిగా మార్చమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ. జగతిలో ప్రేమే శాశ్వతము, అది యేసు క్రీస్తు ప్రేమ.
కొండలను పెకలించే విశ్వాసమున్నను, బండలను కరిగించే ఆత్మీయతున్నను. కొండలను పెకలించే విశ్వాసమున్నను, బండలను కరిగించే ఆత్మీయత.